హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో యూనివర్స్ మీకోసం అసలు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, యూనివర్స్ మీ పర్సన్ గురించి కావచ్చు, మీ గురించి కావచ్చు, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు టాపిక్లో చూస్తాం. అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ డెఫినెట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు, no contact situations, divorce situation and lovers and transgenders కూడా చూడొచ్చు. మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో ఆ పర్సన్ నేమ్ని మీరు 3 to 5 times మీ మనసులో తనని తలుచుకొని చూడండి, ఓకేనా? అలాగే మీకు నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోవడానికి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? ఓకే, మనం టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఈరోజు యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, ప్లీజ్ యూనివర్స్ గైడ్ మీ. చూసే మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు ఈరోజు? నేను కార్డ్స్ షఫిల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని మీరు తన గురించి 3 to 5 times మీ మనసులో అనుకుంటూ ఉండండి ఫ్రెండ్స్, ఓకే? మీ మనసులో ఉన్న క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది ఈ రీడింగ్లో వచ్చేటట్టు చేయండి అనేసి మీరు ప్రేయర్ చేసుకోవాలన్నమాట ఆ పర్సన్ నేమ్ని మీరు తలుచుకొని. King of Cups, King of Wands, Two of Wands, the Chariot, the Lover, Temperance, Queen of Pentacles, Queen of Wands, the Moon, Four of Wands, the World, Ace of Cups, The Sun card, Nine of Cups, Six of Wands అండి. ఓకే, బాటమ్ ఆఫ్ the deck ఏంటిది? Queen of Swords. The Moon కార్డ్కి క్లారిఫికేషన్ చేస్తాను. Two of Cups and Temperance కార్డ్కి clarification, Ten of Swords and Two of వ్యాండ్స్కి clarification, Three of Swords అండి. Okay okay, bottom of the deck వచ్చేసి మనకు క్వీన్ ఆఫ్ స్వర్డ్స్ వచ్చింది. ఓకే, ఇక్కడ క్వీన్ అండ్ కింగ్ ఎనర్జీ ఎక్కువ ఉందండి. ఓకే, అంటే మీరు మీ పర్సన్ వైపర్ హస్బెండ్ లాగా ఉండవలసిన జోడి మీదే అనమాట. ఓకే, మీ మధ్యలో థర్డ్ పర్సన్ వచ్చినట్టుగా చూపిస్తుంది. కానీ మీరు మీ పర్సన్ మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటే కూడా మీరిద్దరు కలిసి ఉంటే చాలా బాగుంటుందండి. Okay, made for each other లాగా ఉంటారనమాట. ఓకే, అండ్ థర్డ్ పర్సన్తో మీ పర్సన్ జోడి ఎలా ఉంటుంది అంటే అంత హ్యాపీనెస్ అనేది ఉండదు. మీ పర్సన్ మంచి పొజిషన్లో ఉంటారు అండ్ చాలా లవబుల్గా మాట్లాడతారు. కానీ ఈ పర్సన్ ఇక్కడ చాలా కోపము అండ్ ఎప్పుడు వాళ్ళు తాపాలు అలాంటిది అనమాట ఆ వ్యక్తి. Okay, third person. Okay, మనకి ఇక్కడ థర్డ్ పర్సన్ పరంగా త్రీ ఆఫ్ సోర్స్ కార్డ్ వచ్చింది. ఓకే, సో థర్డ్ పర్సన్లో చాలా కోపం ఉంటుంది. ఎప్పుడు కోపపడతా ఉండడం, అరుస్తూ ఉండడము, మీ పర్సన్ని నిందిస్తూ ఉండడం కూడా జరిగి ఉంటుంది. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ కింద మనకు క్వీన్ ఆఫ్ పెంటికల్ వచ్చిందనమాట. అంటే ఇప్పుడు మీరు ఇద్దరు సరి జోడి అని చెప్పచ్చు. ఈ పర్సన్ తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నారండి. ప్రజెంట్ టైంలో తను థర్డ్ పర్సన్ పరంగా మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే, మీకు హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయి ఉంటే, మనీ విషయంలో కావచ్చు, రిలేషన్ పరంగా కావచ్చు, ఏ విధంలో అయినా సరే ఈ పర్సన్ వలన మీరు ఏ విషయంలో అయినా సరే హార్ట్ బ్రేక్ అయింది మీకు, మీరు బాధపడుతున్నారు అంటే మళ్ళీ తనేంటో ఈ పర్సన్ నిరూపించుకోవాలి, మీ దగ్గరికి రావాలి, మీ దగ్గర అంతకుముందు సంపాదించుకున్న నమ్మకాన్ని మళ్ళీ ఈ పర్సన్ సంపాదించుకోవాలి మీ దగ్గర అనే విధంగా తను ఆలోచిస్తున్నారు. అండ్ రైట్ టైం కోసం తను వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. తన ప్రేమ అంతా మీకు పంచి మళ్ళా మీ దగ్గర పోయిన నమ్మకాన్ని మళ్ళీ సంపాదించుకోవాలి, ఆ నమ్మకాన్ని, ఆ ప్రేమని అని తను ఎదురు చూస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండొచ్చు అండ్ రిచ్ పర్సన్ అయి ఉంటారు. అండ్ ఈ పర్సన్ జగిల్ అవుతున్నారండి. ఓకే, తన ముందు ఆప్షన్స్ ఉన్నాయనుకోండి, ఎవరైనా నీకు మేము ఇంపార్టెంటా, ఆ పర్సనే ఇంపార్టెంటా అంటే తను ఏం మాట్లాడలేని సిచ్యువేషన్లో ఉండిపోతారనమాట. అంతకుముందు కూడా ఈ పర్సన్ ఆ స్టక్ ఎనర్జీలో ఉండిపోయి కూడా ఉంటారనమాట.
అంటే వారి ఇంట్లో వారు కూడా అడగొచ్చు తనకి, నీ మనసులో ఉన్న అమ్మాయి కావాలా, నీ మనసులో ఉన్న అబ్బాయి కావాలా, లేక మేం కావాలా అనే విధంగా తనని అడిగి ఉంటే తను ఏం మాట్లాడలేని సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఇరుక్కున్నారనమాట. మిమ్మల్ని మాత్రం అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు, మీ గురించి ఎదురు చూస్తున్నారు అండ్ మంచి టైం కోసం తను వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని కాదనుకుని ఏదో థర్డ్ పర్సన్ దగ్గర వెళ్ళినట్టుగా చూపిస్తుందండి. తనకు అక్కడ హార్ట్ బ్రేక్ అయిందనమాట. 2 ఆఫ్ వ్యాండ్స్కి 3 ఆఫ్ స్వర్డ్స్ కార్డ్ వచ్చింది మనకి. మిమ్మల్ని కాదనుకొని థర్డ్ పర్సన్తో వెళ్ళిపోయినట్టు చూపిస్తుంది. థర్డ్ పర్సన్ పరంగా ఇప్పుడు తనకేదో హార్ట్ బ్రేక్ అయింది కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మళ్ళీ మీ దగ్గర తను నమ్మకాన్ని, ఆ ప్రేమని తను మళ్ళీ సంపాదించుకోవాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నట్టుగా మెసేజ్ వస్తుంది. అండ్ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉండొచ్చు. తనకు అక్కడ హార్ట్ బ్రేక్ అయింది కాబట్టి తను మళ్ళీ రిటర్న్ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారు అనే మెసేజ్ అయితే వస్తుందండి. ఓకే, మీరైనా మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా సింగిల్ పర్సన్ అయినా మీకు మ్యారేజ్ అయింది అంటే మీతో డీల్ అవుతూ ఉండొచ్చు. ఓకే, అలాంటి మెసేజ్ అయితే వస్తుంది. ఏ పర్సన్ అయితే మిమ్మల్ని ఏ విషయంలో అయినా సరే మీకు హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయారు అంటే ఇక్కడ రీకన్సిలేషన్ అనేది చూపిస్తుంది అనమాట. అంటే మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది మీ లైఫ్లో జరగబోతుంది. ఈ పర్సన్ ఇప్పుడు మీతో డీప్ కనెక్షన్ అనేది ఫీల్ అవుతున్నారండి. సేమ్ ఈ పర్సన్తో కూడా మీరు చాలా డీప్ కనెక్షన్ ఫీల్ అవుతారు. మీరు ఈ పర్సన్తో డీప్ కనెక్షన్ మీరు ఫీల్ అవుతారు కాబట్టి ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఈ పర్సన్ అంతకుముందు మీతో అంత కనెక్షన్ తను ఫీల్ అవ్వలేదు, ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఎందుకు ఫీల్ అవుతున్నారు తను అంటే తనకి థర్డ్ పర్సన్ పరంగా హార్ట్ బ్రేక్ అయింది, తనకి ఏదో చీటింగ్ జరిగింది అనే విధంగా తను బాధపడుతున్నారు. తన వెనుకల ఏదో బీట్రేల్ అనేది చేశారనమాట తనకి, దాని వలన తను ఇప్పుడు బాధపడుతున్నారు. అండ్ ఇప్పుడు మీరు తనకి చాలా గుర్తుకు వస్తున్నారనమాట ఈ పర్సన్కి. ఓకే, మళ్ళీ తను ఏదైతే కోల్పోయారో మీ దగ్గర ప్రేమ కానీ నమ్మకం కానీ ఏదైనా ఉండొచ్చు. సో అదంతా మళ్ళీ మీ దగ్గరకు వచ్చి the chariot card వచ్చేసి తను లాంగ్ డిస్టెన్స్లో ఉంటే తను మీ దగ్గరకు వచ్చి ఆ ప్రేమ నమ్మకాన్ని తను మళ్ళీ సంపాదించుకోవాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారనమాట. మీరు మాత్రం ఈ పర్సన్ గురించి చాలా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. ఈ పర్సన్ని నమ్మితే ఇంత నమ్మక ద్రోహం చేస్తారా అనే విధంగా మీరు చాలామంది బాధపడుతున్నారనమాట. ఈ పర్సన్ మీకు థర్డ్ పర్సన్ పరంగా బాధ పెట్టి ఉండొచ్చు. అండ్ కొంతమంది ఇక్కడ తను మ్యారేజ్ అవ్వకముందే మీకు దగ్గర అవ్వడం లాంటిది, అండ్ మీకు ఏదో ద్రోహం అయితే జరిగిందండి ఈ పర్సన్ పరంగా. కొంతమందికి మనీ రిలేటెడ్ కూడా చూపిస్తుంది. మనీ విషయంలో కూడా ఈ పర్సన్ మీకు మోసం చేసి వెళ్ళిపోవచ్చు. కొంతమందికి ఇంకా మీతో అవసరం తీరిపోయింది తనకి కాబట్టి నీతో ఏంటిది ఉండేది అనే విధంగా తను ఏదో చాలా ర్యాష్గా మాట్లాడడం అయితే జరిగింది. దాని వలన సో ఈ పర్సన్ని నమ్మితే ఈ విధంగా మాట్లాడతారా, ఇంత ప్రేమని మనీ విషయంలో కూడా ఈ పర్సన్కి ఇంత హెల్ప్ చేస్తే తను ఈ విధంగా మీకు మాట్లాడతారా, మీతో ఈ విధంగా మిమ్మల్ని అనుమానిస్తారా అనే విధంగా మీరు చాలా బాధపడుతున్నారనమాట. ఈ పర్సన్ని చాలా నమ్మి ఉన్నారు మీరు.
తను ఏం అడిగినా ఇచ్చారు, మనీ ఇచ్చారు, తనకు కెరియర్ విషయంలో ఏదైనా హెల్ప్ కావాలంటే ఆ విధంగా హెల్ప్ చేశారు, తన ఫ్యూచర్ గురించి మీరు ఆలోచించారు, ప్రతి విషయంలో తనకి చాలా హెల్ప్ చేసి ఉన్నారు. ఒక మదర్ కేరింగ్ అనేది మీరు తనకి ఇచ్చి ఉన్నారనమాట. కానీ ఈ పర్సన్ మాత్రం తన అవసరం కోసం అంతకుముందు మీతో రిలేషన్లో వచ్చినట్టు ఉన్నారు ఈ పర్సన్. ఓకే, తన అవసరం ఎప్పుడైతే తీరిపోయిందో అప్పుడు మీరెవరో తనెవరో అనే విధంగా తను మాట్లాడినట్టుగా చూపిస్తుంది అనమాట. మిమ్మల్ని తను తప్పు కింద మాట్లాడారు, తను చేసింది రాంగ్ అక్కడ, కానీ మీరే రాంగ్ పర్సన్ అనే విధంగా తను మాట్లాడారనమాట. మీరు ఇలాంటి వారు అది ఇది సంథింగ్ అవన్నీ మాట్లాడతారు కదా, సో ఆ విధంగా తను ఏదో ర్యాష్గా మీతో మాట్లాడినట్టుగా, దాని వలన మీకు ఏదో చాలా హార్ట్ బ్రేక్ అయితే అయినట్టుగా చూపిస్తుంది. చాలా బాధపడుతున్నారండి మీరు. ఇంకా ఆ పర్సన్ కొట్టిన దెబ్బకి మీరు ఇంకా కోలుకోలేకపోతున్నారనమాట. తను ఏదైతే చీటింగ్ చేశారో అసలు ఈ పర్సన్ ఏ విధంగా కూడా మీకు చీట్ చేశారు అని మీరు కలలో కూడా ఊహించలేదు. ఆ విధంగా మీరు దెబ్బతిని ఉన్నారు ఈ పర్సన్ పరంగా. ఓకే, సో ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు అంటే బాధపడుతున్నారు అండ్ కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించడానికి ట్రై చేస్తున్నారు అండ్ ఎవరిని నమ్మే పొజిషన్లో అయితే మీరు లేరండి. ఓకే, లైఫ్ అంటే ఏంటో మీకు అర్థం అవుతుందన్నమాట. అండ్ అందరు మీలాగే ఉండరు అనే విషయం కూడా మీకు అర్థమవుతుందన్నమాట. ప్రతి ఒక్కరు ప్రేమనే పంచారు కదా, సో అవసరం కోసం వచ్చేవారు కూడా ఉంటారు కదా. సో ఇప్పుడే మీకు అర్థమవుతుందన్నమాట. ఓకే, ఎవరు రైట్ పర్సన్, ఎవరు రాంగ్ పర్సన్, ఎవరు మీతో ప్రేమగా మాట్లాడుతున్నారు, ఎవరు అవసరం గురించి మాట్లాడుతున్నారు అనే విషయం మీకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుందన్నమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ వారి హౌస్లో వారు ఏదో పెట్స్ లాంటిది కూడా పెంచుకుంటూ ఉండొచ్చండి. ఓకే, క్యాట్స్ కానీ డాగ్ కానీ అలాగనమాట. ఓకే, మూన్ కార్డ్ వచ్చేసి మీకు ఈ పర్సన్ చాలా మోసం చేసినట్టుగా చూపిస్తుంది. మీరు కోలుకోలేని దెబ్బ అయితే పడింది మీ జీవితం మీద. ఓకే, అదే విషయంలో అయినా సరే అండి. ఓకే, దాని నుంచి మీరు బయటకు రాలేకపోతున్నారనమాట. ఓకే, మీరు బయట మాత్రం బాగానే ఉన్నారు అనే విధంగా మీరు బయట ప్రపంచానికి చూపిస్తున్నారు, కానీ మీ మనసులో అగ్నిపర్వతమే రగులుతుంది, చాలా బాధపడుతున్నారు అనేది మెసేజ్ అయితే వస్తుందండి. ఓకే, ఈ పర్సన్తో మీరు చాలా డీప్ కనెక్షన్ అనేది మీరు ఫీల్ అయి ఉన్నారు. అంటే మీరు తన బయట రూపం మాత్రమే చూశారు, తన లోపల ఉన్నది అసలైన రూపం అనేది మీరు చూడలేదన్నమాట. ఈ పర్సన్లో రెండు ముఖాలు కూడా ఉంటాయండి, బయట ఒక రకంగా లోపల ఇంకో రకంగా కూడా ఉండి ఉంటారనమాట తను. ఓకే, బయట మాత్రం ప్రేమగానే కనిపిస్తారు, లోపల మాత్రం తన అవసరం తీరుగా తను ఉంటారనమాట. అలాంటి పర్సన్ కూడా ఉంటారు. ఓకే, కొంతమందికి ఈ పర్సన్తో మ్యారేజ్ కూడా ఉంటుంది, కొంతమంది సింగిల్ ఉన్నారు అంటే ఈ పర్సన్ వలన మీరు ఈ విధంగా మోసపోయి కూడా ఉంటారనమాట. ఓకే, ఈ పర్సనే మీ ప్రపంచం అనుకొని మీరు బతికున్నారనమాట. తన మీద చెప్పలేనంత ప్రేమ అయితే మీకు ఉందండి. ఓకే, the world card వచ్చేసి ఈ పర్సన్తో మళ్ళీ మీకు రీయూనియన్ అవుతుంది అని చూపిస్తుంది. అండ్ మీ ప్రపంచమే ఈ పర్సన్ అనే విధంగా మీరు ఫీల్ అవుతారనమాట. మళ్ళీ తను తిరిగి వస్తే ఇన్ని రోజులు మీకు పెట్టిన బాధ అదంతా మీరు మర్చిపోతారనమాట. ఓకే, అంత అమాయకులు, అంత మంచివారు అనమాట మీరు. ఓకే, సో ఈ పర్సన్ అయితే మళ్ళీ తన ప్రేమ అంతా ఇవ్వాలి అనే విధంగా తనైతే ఆలోచిస్తున్నారండి. ఇక్కడ తను ఏదో థర్డ్ పర్సన్ విషయంలోనే మీకు హార్ట్ బ్రేక్ చేసినట్టుగా చూపిస్తుంది. కొంతమంది థర్డ్ పర్సన్ విషయంలో మీకు హార్ట్ బ్రేక్ చేయొచ్చు, కొంతమంది మనీ రిలేటెడ్గా మీకు హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోవచ్చు, కొంతమంది మీతో అవసరం తీరిన తర్వాత మిమ్మల్ని తప్పుగా తను నిరూపించాలని చూసి ఉండొచ్చు మీ పర్సన్. అంటే తనే రైటు, మీరే రాంగ్ పర్సన్. తన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి మీ మీద తను ఏదో నెగిటివ్గా చెప్పడం అనమాట. వారి ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, ఫ్యామిలీలో కావచ్చు, ఏదైనా ఉండొచ్చు. సో తను ఏదైతే తప్పు చేశారో దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ పర్సన్ మీ మీద చాలా ర్యాష్గా మాట్లాడము, చెడు అభిప్రాయం మీ మీద వచ్చేటట్టుగా తను మాట్లాడినట్టుగా చూపిస్తుంది. ఓకే, అలాంటి పర్సనే మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. తనకు అర్థమవుతుంది ఇప్పుడు తను ఏదైతే చేశారో అదంతా రాంగ్ అనేసి, మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి తనకి అని ఆలోచిస్తున్నారనమాట. ఈ పర్సన్ది మీది సోల్ కనెక్షన్ అని చెప్పొచ్చండి. ఓకే, ఇక్కడ సోల్ కనెక్షన్ చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అనమాట. తను ఏదో విషయంగా మీరు తనకి చాలా దగ్గర అయి ఉంటే అండ్ మీ జ్ఞాపకాలు అనేది తనని వదలడం లేదు. తను మిమ్మల్ని బాధ పెట్టేసి ఉంటే పదే పదే అదే గుర్తుకు రావడం, తను నిద్రపోతూ ఉంటే తనకి కల రూపంలో మీరు వెళ్ళి డిస్టర్బ్ చేయడం అనమాట. మీరు ఏడుస్తూ ఉండొచ్చు, బాధపడుతూ ఉండొచ్చు, ఈ విధంగా మోసం చేస్తావా అనే విధంగా మీరు తనని క్వశ్చన్ అడగచ్చు, ఏదైనా ఉండొచ్చు. దాని వలన ఈ పర్సన్ చాలా డిస్టర్బ్ అవుతున్నారు. తను ఏదైతే తప్పు చేశారో అదంతా తనకి గుర్తుకు వస్తుందన్నమాట. మీరు కల రూపంలో వెళ్ళి చెప్పొచ్చు, డీపీ పరంగా చెప్పొచ్చు, స్టేటస్ పరంగా చెప్పొచ్చు, మీ మనసులో ఉన్న బాధ తనకి తెలియజేస్తున్నారు కావచ్చు. తను ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నట్టుగా మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఓకే, ఇక్కడ సైన్స్ పరంగా ఆల్ సైన్స్ అయితే ఉన్నాయండి. ఓకే, అండ్ ఈ పర్సన్ మీది సోల్ కనెక్షన్ అనే విధంగా చూపిస్తుంది. అండ్ చాలామంది ఇక్కడ మ్యారిటల్ పర్సన్ లాగానే చూపిస్తుందండి. మ్యారేజ్ పరంగానే మీకు మ్యారేజ్ చేసుకొని తర్వాత తను ఏదో విషయంలో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినట్టుగా చూపిస్తుంది అనమాట. థర్డ్ పర్సన్ వలన మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి కూడా వెళ్ళిపోయి ఉంటారు. ఇక్కడ 2 క్వీన్స్ అయితే ఉన్నారు మనకి, Queen of Pentacles and Queen of Wands అనమాట. కాబట్టి తన ముందు ఆప్షన్స్ ఉన్నారు, తన లైఫ్లో ఇద్దరు క్వీన్సే, ఎవరిని వదులుకోవాలో తనకు అర్థం కావడం లేని పరిస్థితి మీ పర్సన్ అనమాట. ఓకే, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు చూస్తాను. ఓకేనా, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మెసేజెస్.
Two of wands. ఈ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తున్నారండి మీరు. అసలు మీరు నిద్ర కూడా పోవడం లేదు, మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయన్నమాట. చాలా ఆలోచిస్తున్నారు, సైలెంట్ అయిపోయారు, ఏం మాట్లాడలేని పరిస్థితి, ఎవరితో చెప్పుకోలేని పరిస్థితి కూడా మీకు చాలామందికి ఉండొచ్చు. ఓకే, ఈ పర్సన్ మీకు నమ్మక ద్రోహం ఏదో చేసి తను లాంగ్ డిస్టెన్స్ కూడా వెళ్ళిపోయినట్టుగా చూపిస్తుందండి. నిర్దాక్షిణ్యంగా మిమ్మల్ని ఒక నడి సముద్రంలో వదిలేసి వెళ్ళిపోయినట్టుగా చూపిస్తుందన్నమాట. సో ఈ పర్సన్ బాధ నుంచి మీరు కోలుకోలేని పరిస్థితి అయితే చాలా మందికి ఉందండి. ఓకే, ఏ విషయంలో అయినా సరే ఈ పర్సన్ని నమ్మి మీరు చాలా మోసపోయినట్టుగా చూపిస్తుంది. సో మీ మనసులో ఉన్న బాధ కూడా మీరు ఎవరితో చెప్పుకోలేని పరిస్థితి కూడా మీకు ఉండొచ్చు చాలా మందికి. ఓకే, ఇది యూనివర్స్ మెసేజెస్ వస్తుందండి. ఓకే, సో ఇలాంటి వారు ఎవరైనా ఫేస్ చేస్తున్నారు ఇలాంటి ప్రాబ్లమ్స్ అంటే యూనివర్సే చూసుకుంటారండి. మీరు పాజిటివ్గా మేనిఫెస్టింగ్ చేస్తూ ఉండండి, మీకు మంచి జరిగే విధంగా. ఓకేనా? ఇప్పుడు ఆల్ సైన్స్ వారికి ఎలా ఉండబోతుంది చూస్తాం. ఆల్ సైన్స్ వారికి ఎలా ఉంది? మేషరాశి నుంచి మీనరాశి ఎలా ఉందో చూస్తాను. ఓకేనా? మేషరాశి వారు మీరు ఈరోజు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు, మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారండి. అండ్ వృషభ రాశి వారు స్ట్రెంగ్త్ అవుతారు అండ్ కొంచెం హ్యాపీగా ఉంటారనమాట ఈరోజు. ఓకే, అండ్ మిథున రాశి వారు ఏదో విషయంగా వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ కర్కాటక రాశి వారు ఈరోజు మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి. మీ వర్క్ మీరే చేయాలి, పక్క వారి కూడా మీరే చేయాలి అనే విధంగా అనమాట. ఫ్యామిలీ బర్డెన్ అంతా మీరే మోస్తూ ఉంటారనమాట ఈరోజు. ఓకే, అండ్ సింహరాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ మీరు కట్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అండ్ కన్యా రాశి వారు the moon card వచ్చేసి ఏదో విషయంగా మీరు బాధపడుతున్నారండి. కొంతమందికి హెల్త్ బాగోలేదు, కొంతమందికి ఒక పర్సన్ పరంగా కూడా మీరు బాధపడుతూ ఉన్నారనమాట. ఓకే, అండ్ తులారాశి వారు మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వస్తున్నారండి. ఓకే, మీ రాశి పర్సనే మీ లైఫ్లోకి వస్తున్నారనమాట. అండ్ వృశ్చిక రాశి వారు ఈరోజు మీకు ఎంగేజ్మెంట్, మ్యారేజ్ జరిగే ఛాన్స్ ఉంటుంది. అండ్ ట్రెడిషనల్గా ఉంటారు, గెట్ టుగెదర్ పార్టీస్లో పాల్గొంటారు. అండ్ చాలా హ్యాపీగా ఉంటారండి. మీ ఫ్యామిలీతో కూడా ఈరోజు చాలా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ ధనురాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి ఈరోజు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మకర రాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ మీ ముందు ఈరోజు చాలా ఆప్షన్స్ అయితే వస్తాయండి. సో మీరు ఎలాంటి ఆప్షన్ని చూస్ చేసుకోవాలో మీకు అర్థం కాదనమాట. అండ్ కుంభరాశి వారు, మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు. మీనరాశి వారు, ఈరోజు ఎవరి మీద కొంచెం కోపంగా అలా ఉంటారనమాట. ఓకే, ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ కూడా ఎలా ఉందో చూస్తానండి. ఈ పర్సన్తో మీ పాస్ట్ ఎలా ఉంది? పాస్ట్లో రీయూనియన్ అయింది, చాలా హ్యాపీగా ఉన్నారు. మీ సోల్మేట్ని మీరు కలుసుకొని ఉన్నారనమాట ఆల్రెడీ. ఓకే, అండ్ ప్రజెంట్ టైంలో ఎలా ఉంది? ప్రజెంట్ టైంలో మీ ప్రేమ అంతా మీ పర్సన్కి ఇవ్వాలి అని మీరు ఆలోచిస్తూ ఉన్నారు. తన గురించి మీరు ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అండ్ ఫ్యూచర్ వచ్చేసి ఎలా ఉంది? ఫ్యూచర్కి వచ్చేసరికి ఒక స్టార్ లాగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ ఉంటుంది. మీ లైఫ్లో గ్రోత్, సక్సెస్, అబండెన్స్ ప్రతి ఒక్కటి ఉంటుందన్నమాట. మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వచ్చేయచ్చు. ఓకే, ఒక స్టార్ లాగా మీరే ఉంటారనమాట. 100 మందిలో వెళ్ళినా సరే మీదే పై చేయి ఉంటుందన్నమాట. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా మీరే నిలుస్తూ ఉంటారు. ఓకే, అండ్ ఈరోజు మీ పర్సన్ ఎనర్జీ అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూస్తాను. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈరోజు అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ person energies, fourth chakra, archangel Raphael, magician and the mirror. తను ఏదో మ్యానిపులేటింగ్ చేస్తున్నారండి, పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ మీరు మాత్రం ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ఈరోజు చాలా హ్యాపీగా ఉంటారండి. టెంపుల్స్కి వెళ్తారు అండ్ గెట్ టుగెదర్ పార్టీస్లో పాల్గొంటారు. అండ్ సింగిల్ ఉన్న వారికి మ్యారేజ్ ఎంగేజ్మెంట్ జరిగే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.